చూడండి, మొన్న దో బర్రీ ఈనింది కదా, చూడండి ఇప్పుడు మళ్ళీ ఇంకోటి.
చీర కట్టుకునేది
పొద్దునే నాలుగు ఐదింటప్పుడు అంట పుట్టింది అమ్మాయి.
సరే తొందరరా, బండి వచ్చి ఆగింది.
చూసారా టమోటా నారు, అదే టమోటా చెట్లు. ఇవి ఇక్కడే ఉంటే బతుకు, తీసేదన్నా దేంట్లోనన్నా నాటాలి. మొన్న గోంగూర పప్పు నుంచి కదా ఆయన ఎగురొచ్చింది, ఇప్పుడు ఎగురొస్తుంది. షూ బట్టలు ఉతికేశారు అమ్మోళ్ళు. ఇది చూడు, ఎవరికా టిఫిన్ మళ్ళీ ఆకొస్తున్నాడు మా దీన్ని. మా కొట్టకూడదు,
పగిలిపోయితే అరే
చల్లగా ఉంది. ఏ అది ఇచ్చి తాగటానికి.
తాగుతాను. ఇలా కిచ్చు
పొలం వెళ్ళట్లా అమ్మమ్మ వెళ్ళింది. ఎప్పుడు కొంచెంసేపు ఆగి వెళ్తా.
ఒకరాగెల
తాళం కూడా పాటలు చూడు. హాయ్ చెప్పు అయితే ఇచ్చిద్ది. రే చూడు, హాయ్ చెప్పు. వద్దు
వాడు బూస్ట్ బాల్ తాగుతాడా?
ఏడన్నా
ఎందుకు నువ్వు అట్లా అరుస్తుంది? ఎందుకు అట్లా అరుస్తుంది?
పోయి ముట్టించాడు బండి కడగటానికి. ఆ పిల్ల ఏది చేసి ఇదిగో కుక్క నానా వదిలిపెట్టొస్తా. టీ అయిపోయింది, పాలు
చిన్న గ్లాసు. నువ్వు ఇడ్లీ తీ, వాడు తింటాడు.
పొలానికి అన్నం. మాకు రాత్రి గ్యాస్ వచ్చింది, ఇంకా అందుకే పొలం ఆగింది. ఇంకా ఆగుమా అంటే లాస్ట్ రోజు వెళ్ళకపోతే ఎట్టా అని చెప్పి టిఫిన్ తిని వెళ్తుంది.
హాయ్ అండి.
గ్యాస్ వచ్చినప్పుడు ఉండొచ్చుగమ్మా.
లాస్ట్ రోజు మళ్ళా
పూరి కూడా తెచ్చింది, ఆకలి అవుతుందంట. రాత్రి తినలేదు కదా, మధ్యాహ్నం తింటాం. మా అమ్మకు పూరి ఇష్టం.
పూరి, మా ఊరు పూరి. చట్నీ వేసుకో. మా జయశ్రీ, ఇట్రా ఇట్రా.
వాడు గత్తరేంద్ర టైం
ఏం లైట్గా వేసుకున్నా? మొత్తం అయిపోయాయి చెప్తున్నా.
ఏడబోయారు?
బయట ఉన్నావు, కూర్చో.
ఎన్ని కేకలేసాను.
వాడికంట
మహా తోలు తప్పగా ఉప్పు కూడా ఇలా తక్కువ ఉంది, ఉప్పు బాగానే ఉంది.
బాగా అసలు. తిను. మీ తమ్ముడు ఏడి?
తొమ్మిది
తిను.
నీ ఫోన్ నుంచి.
బాగుంది చట్నీ కారం.
Bye bye.
స్కూల్కి వెళ్ళాలా? బాగోకుండా ఈ పెరుగు ఉల్లిపాయ పెట్టుకొని వెళ్తుంది. ఉండమంటే ఇంటి దగ్గర ఒకరోజు అన్న ఉండుమా. అదిగో మూత, అదిగో కింద, ఇదిగోమా, అదే ఇది అది లే కత్తిపిడి పక్కన ఉంది.
ఇయ్యాలేగా ఇంక రేపు డాన్స్ ఇంటికాడే ఉంటా. నా ఫోన్ ఏది?
అదిగో అబ్బాయిని తీసుకుని వెళ్తావా?
అబ్బాయి తమ్ముడు
వాళ్ళందరూ ఫస్ట్ వెళ్ళారు, ఇప్పుడు వెళ్తుంది.
అమ్మో వీడియోలు
వాడు వాడిని ఎక్కించుకుంటాను ఇచ్చేది ఆ తీడు.
ఎందుకు వాడిని ఎక్కించుకోవద్దులే మనం వచ్చేటప్పుడు
అదిగో వాడు ఉంటాడు. రే చిన్నగా రారా వచ్చేటప్పుడు. అజ్జుడు చేతులు ఎత్తున్నాడు మా.
వస్తాడు పిచ్చి మంచిలు తాగాడు టిఫిన్ చేసి.
అజ్జు
నేను అసలు ఇలా వస్తుంది బాబు. రావులడా
ఎక్కమంటున్నాడు వాడు.
ఫ్రిడ్జ్లో పెట్టారు లేదు చూస్తారా, వాతావరణం చల్లగా ఉంది కదే. మినపప్పు, జీలకర్ర, ఆవాలు నేను వేసిన జీలకర్ర కాదు. ఈరోజు అయితే దోసకాయ పప్పు చేస్తున్నాం. అది చారీతం కూడా అయిపోయిందిలే. చిన్నులపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఎండుమిరగాయలు, కొత్తిమీర దీంట్లో కొంచెం వేసి తాలింపులో కొంచెం వేద్దాం. కొంచెంసేపు ఉడకనిద్దాం. పక్కనే అన్నం కూడా నీరు పెడుతుంది, ఉడికింది కూడా. ఇది ఒక చీపురు ఇంతలా అవుతుంది మా.
పండు మర్చిపోయా ఎయిట్. అది దోసకాయ కాబట్టి సరిపోయింది, పుల్లగా ఉండిద్ది కాబట్టి. పిలక కొట్టలానే ఈరా
నువ్వు కొన్నావా?
టమాటా కేజీ నలభై రా వేసుకో. కానీ నలభై
కేజీ
నలభై అంటే
వాళ్ళందరికి ఇచ్చాను కదా తలా కేజీ.
శివమ్మడికి చెప్పరా బుక్కమ్మ.
తీసుకోండి,
అట్కాయలు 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 తెస్తున్నాం ఆల్బహర్ పుల్లు కానీ ద్రాక్ష కానీ
తీసుకో.
అయ్యే తీసుకుందామని అవి తెస్తున్నారా?
మరి ఆల్బహర్ ఎర్రవి
కాయలు ఎన్ని కాయలు? ఎర్ర మునకద్దూరం కాదు, ఏందమ్మా ద్రావిన్ పూట
ముంతగా దూరం అన్నీ తెస్తున్నాయి.
డ్రాగన్
జావిన పూట అద్దాలు ఒక్కొక్కటి వంద,
అవును,
ఒక్కోటి ఉందా? మొన్న కేజీన్నర ఉందన్నాడు,
ఒక్కొక్కటి వంద.
అబ్బే.
ఏమిటిదమ్మా?
అదెంత దొరుకుతుంది
తెచ్చాడు నిజంగా. ఆటో వచ్చింది.
అవి అవి కాదులే.
తీసుకుందామంటే మేము పనికి వెళ్తున్నాం.
చూడు ఇంత ఎర్రి కదా, ఇంత ఎర్రి
గ్రావిన్ పూట
డ్రాగన్?
ఎంత అది ఒక్కొక్కటి వంద చీరలు మా మనవడు కొనిపెట్టాను మొన్న.
ఊ
ఒక్కోటి అంద,
ఒకటి వంద రూపాయలు.
మన కేజీన్నర అంద మన ఊళ్ళోకి వచ్చింది.
ఎట్టొచ్చినాయి మనకు తెలియదు.
రాజేశ్వరి మేమందరం చూసి అరే రే మా అటు ఇటుగా డబ్బులు ఎట్టుంటాయి అట్ట మధ్యలో మన
ఐదు ఇచ్చేది అమ్మాయి.
ఇంకో తాత వచ్చాడు పో.
ఈ బండి కన్నా బండి చూడు ఎంత స్పీడ్గా తిప్పుతున్నాడు.
యాడికి వెళ్ళి చితికియ్యాలా? ఇదిగో.
పడ్ పడ్డాడు.
అయితే
ఇదిగో ప్రసాదం.
ఇంకే సంకడదా
వచ్చి నువ్వు చూసేయి రేపు పండి చేస్తా.
నాకు తెలీదు,
మరి అందరం అంతేగా. కడుపు నువ్వు చూస్తావా, నేను ఏం తెలిసేది?
నీకు తెలుసు. నువ్వు సన్నకాయలు
వాసన చూడు,
నేనేమో దేవుడు.
వేస్తున్నావు బాగా.
నేను
నువ్వు సన్నకాయలు చూసేస్తున్నావు,
అది చూడు వాసన,
ఏంటిదంట?
నీకు తెలుసు.
అది వాసన చూస్తున్నాడు.
ఏంటిదమ్మా ఏంటిది? వాసన చూస్తున్నాడు. ఏంటిది?
నీ పెద్ద తాత కూడా
కింద పడేస్తాడేమో.
పో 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 పో, ఇంటికి తీసుకో, మంచం మీద పో,
ఎత్తారా? నేను ఎత్తాపా.
మంచం మీద పో.
వస్తున్నాను లేదా అని చెప్తున్నాడు చూడు నాన్న.
పెట్టాడు. అలే అలే, మంచం ఎక్కు, ఇదిగో ఇక్కడ మంచం ఎక్కు, ఇదిగో.
ఏంటి మంచిది కాదు.
ఏమనుకుంటున్నాడు వాడు?
పక్కవాడి ఎత్తరు బాబు.
ఇంగో కాలుతుందంట. ఆహా! జుట్టు కాలుతుంది.
తన్నకూడదు.
ఏయ్
వద్దు, పోయింది. మంచిగా
ఏంది ఎట్టుంది? ఆ?
ఉల్లిగడ్డ వేసి.